అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. ఇవాళ రేపంటి రూపం అనే దాని మీద పాట విందాం. అది ఎలా పాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. రేపంటి రూపం కంటే పువ్వింటి తూపుల వంటి, నీ కంటి చూపుల వెంటే నా పరుగంటి, నీ కంటి చూపుల వెంటే నా పరుగంటి. రేపంటి రూపం కంటే పువ్వింటి తూపుల వంటి, నీ కంటి చూపుల వెంటే నా పరుగంటి. రేపంటి వెలుగే కంటి పువ్వింటి దొరనే కంటి, నా కంటి కలలు కలలు నీ సొమ్మంటి. రేపంటి వెలుగే కంటి పువ్వంటి దొరనే కంటి, నా కంటి కలలు కలలు నీ సొమ్మంటి. నా తోడు నీవై ఉంటే నీ నీడే నేనేనంటి, ఈ జంట కంటే వేరు లేదు లేదంటి. నా తోడు నీవై ఉంటే నీ నీడే నేనేనంటి, ఈ జంట కంటే వేరు లేదు లేదంటి. నీ మీద ఆశలు ఉంచి ఆ పైన కోటలు పెంచి, నీ కోసం రేపు మాపు ఉంటిని నిన్నటి. నీ మీద ఆశలు ఉంచి ఆ పైన కోటలు పెంచి, నీ కోసం రేపు మాపు ఉంటిని నిన్నటి. రేపంటి రూపం కంటే పువ్వింటి తూపుల వంటి, నీ కంటి చూపుల వెంటే నా పరుగంటి. నే మల్లె పువ్వై విరిసి నీ నల్లని జడలో వెలిసి, నీ చల్లని నవ్వుల కలిసి ఉంటే చాలంటి. నే మల్లె పువ్వై విరిసి నీ నల్లని జడలో వెలిసి, నీ చల్లని నవ్వుల కలిసి ఉంటే చాలంటి. నీ కాలి మువ్వల రవళి నా భువి మోహన మురళి, ఈ రాగ సరళి తరళి పోదాం రమ్మంటి. నీ కాలి మువ్వల రవళి నా భువి మోహన మురళి, ఈ రాగ సరళి తరళి పోదాం రమ్మంటి.
రేపంటి రూపం కంటే పువ్వింటి తూపుల వంటి, నీ కంటి చూపుల వెంటే నా పరుగంటి. నీలోన మగసిరితోటి నాలోని సొగసులు పోటీ వేయించి నేనే ఓడిపోని పొమ్మంటి. నేనోడి నీవే గెలిచి నీ గెలుపు నాదని తలచి రాగాలు రంజీలు రోజే రాని రమ్మంటి. నీలోని మగసిరితోటి నాలోని సొగసులు పోటీ వేయించి నేనే ఓడిపోని పొమ్మంటి. రేపంటి రూపం కంటే పువ్వింటి తూపుల వంటి, నీ కంటి చూపుల వెంటే నా పరుగంటి. నేనోడి నీవే గెలిచి నీ గెలుపు నాదని తలచి రాగాలు రంజీలు రోజే రాని రమ్మంటి. నేనోడి నీవే గెలిచి నీ గెలుపు నాదని తలచి రాగాలు రంజీలు రోజే రాని రమ్మంటి. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.